రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
కానీ పైకి వేషధారణ కింద తయారు కాకూడదు అనేది నా ఉద్దేశం. పంతొమ్మిదవ వచనం, ప్రభువు స్తుతి నందును గాక, అనుదినము ఆయన మా భారం భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఈ పదం మీకు ఎలా ఉంది? ప్రభువు స్తుతి నందును గాక. వై? ఎందుకు ఎందుకు స్తుతి నొందాలి? అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. అనుదినము ఆయన మా భారం భరిస్తున్నాడు. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాట. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగిస్తానన్నాడు. కనుక ప్రభువు మనకు విశ్రాంతినిస్తాడు. ప్రభువు మన భారాన్ని భరిస్తాడు. మన భారాన్ని ఆయన భరించినందున అలయక పరిగెత్తుతాం మనం. నీ భారం ఏమిటి ఈ రాత్రి? ఏది నిన్ను భారంగా భావించేట్లుగా చేస్తుంది? నీ అనారోగ్యమా? నీ ఆర్థిక స్థితే? నీకు ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారా? నిన్ను ఏది బాధిస్తోంది? ఏది భారంగా ఉంటుంది? దాన్ని తీసుకురా, యేసు పాదాల చెంత విడిచిపెట్టు, ప్రభు చెంత విడిచిపెట్టు. నీ నిరీక్షణ ఉంది ఏమిటంటే ఆయన భరిస్తున్నాడు. చూడండి, మనం ఒక కారులో కూర్చున్నాం అనుకుందాం. కారు మనల్ని మోస్తాం. మన బరువైన సూట్ కేసు మన మీద పెట్టుకుంటే కారులో కూర్చుని ఏంటి ప్రయోజనం? పక్కన పెడితే మంచిది. మన భారం మనం మోయక్కర్లేదు. న్యూ టెస్టిమెంట్ చెబుతోంది, మన భారం క్రీస్తు మోస్తున్నాడు, మోసాడు, ఆయనకు అప్పగించేద్దాం. మన లగేజ్ ఆయన మీద వేద్దాం, మన భారం ఆయన మీద వేద్దాం. మనుషులకున్న భారం ఏంటో చెప్పండి. ఆడపిల్లలు ఎదుగొస్తున్న ఇంట భారం, పెండిళ్ళు చేయాలనే భారం ఉంటుంది వారి మీద. కుమారులు ఎదిగొస్తుంటే వారికి ఉద్యోగాలు, వారికి వ్యాపారాలు పెట్టించాలి, వారికి వ్యవసాయానికి సొంతగా పొలం కొనాలి లేదా కౌలుకి ఇప్పించాలి, అదొక భారం. ఎన్ని భారాలు! వయసు మీద పడే కొద్దీ అనారోగ్య భారాలు, అర్థమవుతుందా? ఆర్థికపరమైన భారాలు, ఎన్ని భారములు ఉన్నాయి మానవులకి. సమస్తమైన వారులారా నా యొద్దకు రండి. భారము చేత సతమతమైపోతున్న వారికి ఒక పిలుపు ఇస్తున్నాడు యేసుక్రీస్తు.
ఈ అద్భుతమైన క్రీస్తునందు మన భారాన్ని అప్పగించగలగాలి. మన భారమును తొలగించుటకు ఆయనకు మాత్రమే శక్తి ఉన్నది. మన భారం ఆయన భరిస్తున్నాడు, ఆయన భరిస్తున్నాడు, ఆయన భరిస్తున్నాడు. మన భారం ఆయన భరిస్తున్నాడు. మన పాపము యొక్క భారం ఆయన భరిస్తున్నాడు. మన అవివేకం యొక్క భారం, బుద్ధిహీనత యొక్క భారము ఆయన భరిస్తున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు దేని కొరకు భారం కలిగి ఉన్నారు? కొందరు ధనాపేక్షతో భారం కలిగి ఉన్నారు. అది మంచి భారం కాదు. ఆత్మల రక్షణార్థమైన భారం మనకు కావాలి. నీవు ఆ భారం కలిగి ఉంటే దేవుడు దాన్ని భరిస్తాడు. ప్రభువు మన ప్రతి భారమునకు కావలసిన ఆ సప్లైస్ అన్నీ కూడా ఆయనే ఇస్తాడు. అదే చెబుతున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఇందులో అనుమానం ఏమీ లేదు. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం ధ్యానం చేశాం. రక్షణకర్త అయి ఉన్నాడు అన్నప్పుడు దేవుడే అని యాతనం పెట్టాడు. దేవుడే, నన్ అదర్ దాన్ గాడ్. దేవుడు కాక మరెవరు లేరు. ఆయనే, ఆయన మాత్రమే రక్షణకర్త. రక్షణకర్త, రక్షణ ఇచ్చిన వాడు. రక్షణ ఆయన నుండే కలిగింది, కలుగుతోంది. కనుక గాడ్ is our refuge. ఆయనే మన ఆశ్రయం, మన కొండ. ఈ రాత్రి వాక్యం దేవుడు మీకు రక్షణకర్త, మిమ్మల్ని రక్షిస్తాడు, రక్షించగలిగిన వాడు. కొన్ని సందర్భాల్లో భౌతికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు దేవుడు రక్షిస్తున్నాడు, ఏమిటి రక్షించలేదని అనిపిస్తుంది. యాక్సిడెంట్స్ చూసినప్పుడు, ప్రమాదాలు చూసినప్పుడు అక్కడ దేవుడు రక్షిస్తాడు అనే పదం ఆధ్యాత్మిక రక్షణ. రెండు, దేవుడు రక్షిస్తాడు అనేది ఆయన ప్రణాళికలో ఒక పాఠం నేర్పటానికి మినహా మరొకటి కాదు, ప్రమాదాలను అనుగ్రహించడం. కనుక దేవుడు మన రక్షణకర్త అయి ఉన్నాడు. God is our saviour and the source of salvation. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగచేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. ఈ మాట చాలా గంభీరమైన ధ్యానముతో కూడినటువంటి మాట. రెండు పదాలు స్పష్టంగా మనం గుర్తించవలసినవి ఉన్నాయి ఇందులో. అవేమిటంటే పూర్ణ రక్షణ, మరణము. పూర్ణ రక్షణ, మరణము. మరణము తప్పించుట యెహోవా వశము.
ఈ యొక్క వచనాలు దేవుడు మా దేవుడు మా కొరకు పూర్ణ రక్షణ మా పక్షాన కలుగజేసేవాడు, మా పక్షమున మా దేవుడు అనే పదాలు అర్థం చేసుకోవాలి. మా పక్షమున మా దేవుడు అన్నప్పుడు they are claiming that God is their own God. దేవుడు వారి సొంత దేవుడు అని తెలుపుతూ సంబంధాన్ని గురించి మాట్లాడారు. సంబంధము, relationship between God and the believer. విశ్వాసికి దేవునికి మధ్యన ఉన్న సంబంధం, విశ్వాసికి దేవునికి మధ్య ఉన్న సంబంధం గురించి మాట్లాడుతున్నారు. దేవునికి మనుషులందరికీ ఉన్న సంబంధం ఏమిటి? సృష్టికర్త సృష్టి సంబంధం. వింటున్నారా? మనుషులందరూ కూడా దేవుని సృష్టిలో భాగమే. అయితే విశ్వాసి ఏమిటి? మనుషులలో విశ్వాసి ఎలా ప్రత్యేకించబడిన ఐడెంటిటీ గలవాడు? మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక జన్మతః పాపులై ఉండి మరణమునకు పాత్రులుగా, అగ్నిగుండమునకు పాత్రులుగా, తీర్పుకు పాత్రులుగా, పాపమునకు దాసులుగా, అపవాది యొక్క భయమునకు దాసులుగా ఉన్నారు. అయితే విశ్వాసులు ఎవరు? విశ్వాసులు అనగా విమోచించబడిన వారు, దేవునిచే విమోచించబడిన వారు, దేవునిచే పిలువబడిన వారు, దేవునిచే ఏర్పరచబడిన వారు, దేవునిచే నీతిమంతులుగా ఎంచబడిన వారు విశ్వాసులు. మనుషులు విశ్వాసులు. విశ్వాసులు ఎట్లా అవుతున్నారు? మానవులు విశ్వాసులు ఎప్పుడు అవుతారు? ఎలా అవుతారు? దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా మనము దేవునికి పిల్లలం అవుతాం. పర్సనల్ రిలేషన్షిప్కి వస్తున్నాం, విశ్వాసులం అవుతున్నాం. విశ్వాసానికి కర్త ఎవరు? హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం చెబుతోంది రెండవ వచనంలో, విశ్వాసమునకు కర్తయును దానిని కొనసాగించువాడుయును అయిన క్రీస్తు వైపు చూస్తూ మీ పందెములో ఓపికతో పరిగెత్తుదము అన్నారు. కనుక విశ్వాసమునకు కర్త యేసుక్రీస్తు అని హెబ్రీ గ్రంథకర్త తెలియజేయగా, రోమా పత్రికలో పౌలు గారు పదవ అధ్యాయంలో రాస్తున్నాడు, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు యేసును గూర్చిన వాక్యము వలన కలుగును. రెండు ఒక్కటే, హెబ్రీ రోమా రెండింటిలో ఒక్కటే ఉదాహరణ. వాక్యమునందు విశ్వాసముంచుట ద్వారా, వాక్యమునందు విశ్వాసముంచుట ద్వారా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా అనే పదాలు రెండు ఒక్కటే. వాక్యమే యేసుక్రీస్తు. ఆది ఆదియందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను అని ఆదికాండం ఒకటిలో ప్రారంభమైన మాటలే ఆదియందు దేవుడు అని యోహాను సువార్త మొదటి వచనంలో చెబుతూ వచ్చాడు. ఆది యందున్న దేవుడు, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవుడై ఉన్న వాక్యము శరీరధారి అయినప్పుడు యేసుక్రీస్తుగా పిలువబడ్డాడు. కనుక యేసుక్రీస్తు యొక్క పూర్వనామం వాక్యమే, వాక్యమై ఉన్న దేవుడు. ఆదికాండం పదిహేనవ అధ్యాయం మొదటి వచనములో అబ్రహామునకు దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షమాయెను అన్నాడు. యబ్బోకు రేవులో యాకోబునకు ప్రత్యక్షమైన వాడు దేవుని కుమారుడైన యేసుక్రీస్తే. Pre-incarnated Christ forty times in the Old Testament. పాత నిబంధనలో నలభై పర్యాయాలు శరీరధారి కాక పూర్వం క్రీస్తు యొక్క దైవ ప్రత్యక్షతలు ఉన్నాయి. కాబట్టి మా దేవుడు మాకు పూర్ణ రక్షణ కలుగు చేయును, రక్షణ కలుగు చేయును, పూర్ణ రక్షణ కలుగు చేయును. పూర్ణ రక్షణ కలుగు చేసిన దేవుడు ఎవరు? పూర్ణ రక్షణ కలుగు చేసిన దేవుడు ఎవరు? మనము ఈ నామముననే రక్షణ పొందవలెను, ఆకాశమందున్న మరి ఏ నామమున మనము రక్షణ పొందలేము అని వాక్యం చెబుతాను. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయంలో రక్షింపనేరకుండునట్లు నా హస్తము కురచ కాలేదు, విననేరకుండునట్లు నా చెవులు మందము కాలేదన్నాడు. రక్షకుడు బయలుదేరాడు అన్నాడు. రక్షకుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనములో యోసేపునకు దేవుడిచ్చిన దైవదూత చేత కలిగిన దర్శనమున ఆయన వారి పాపముల నుండి వారిని విమోచించును గనుక ఆయనకు మీరు రక్షకుడు అని పేరు పెట్టుదురు, యేసు అని పేరు పెట్టుదురు. జీసస్ సేవియర్ అని అర్థం. యేసు అను మాటకు అర్థం రక్షకుడు. లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనంలో దూత మాట్లాడుతూ గొర్రెల కాపరులతో, రక్షకుడు మీ కొరకు ఉదయించి ఉన్నాడన్నాడు. యేసు మీ కొరకు పుట్టాడు అని అర్థం. ఈయన ప్రభువైన క్రీస్తు అభిషిక్తుడు కూడాను. రక్షణ అనుగ్రహించుటకు పంపబడినటువంటి క్రీస్తు అభిషిక్తుడు యేసుక్రీస్తు. గ్రహిస్తున్నారా? కనుక యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథంలో అన్నాడు, ఆయన పొందిన దెబ్బల చేత మీకు రక్షణ కలుగుతోంది, మీకు స్వస్థత కలుగుతోంది అన్నాడు. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదు వచనంలో అనేకుల కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణం పెట్టడానికి వచ్చాడు అని రాశాడు మార్కు. కనుక యేసుక్రీస్తు ప్రభు పూర్ణ రక్షణ ఎట్లా కలుగజేస్తాడు? కేవలం భౌతిక సంబంధమైన స్వస్థతలు ఇచ్చి రక్షించటమా? కాదు. మరణము నుండి తప్పించగలిగిన వాడు నిజమైన రక్షకుడు. యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన వారిని ఉచితంగా పాపక్షమాపణ ఇచ్చి అగ్నిగుండం నుండి తప్పించినప్పుడే పూర్ణ రక్షణ కలిగినట్లుగా అవుతోంది. శరీరానికి రక్షణ ఇచ్చి పరిస్థితుల్లో రక్షణ ఇస్తే చాలదు, ఆత్మను అగ్నిగుండము నుండి తప్పించాలి. అప్పుడే అది పూర్ణ రక్షణ అని పిలువబడుతుంది. మానవుడు త్రిత్వం, ప్రాణము, ఆత్మ, శరీరం. కేవలం శరీరానికి స్వస్థత ఇస్తే కాదు, మనసుకు ఆనందం ఇస్తే కాదు, ఆత్మకు కూడాను రక్షణ కావాలి. అంతరంగ పురుషుడిగా చెప్పబడుతున్న ఆత్మ అగ్నిగుండానికి లోనై ఉన్నాడు. ఆ అగ్నిగుండం నుండి తప్పించబడాలి అని అంటే అతని మీద మోపబడినటువంటి పాపం, ఆదాము నుండి కలిగిన ఆ పాపం, ఇంప్యూటెడ్ సిన్, మోపబడిన పాపం, ఆపాదించబడిన పాపానికి, పాప స్వభావం కలిగి జన్మించినందున చేసిన ప్రతి విధమైన సొంత క్రియల చేత చేసిన పాపానికి పరిహారం దొరకాలి. అలా దొరకాలి అని అంటే పాపానికి శిక్ష పడాలి. పాపానికి శిక్ష పడకపోతే పాపికి విడుదల, రక్షణ రాదు. పాపానికి శిక్ష పడకపోతే దేవుని యొక్క న్యాయము నెరవేరదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు శరీరధారి కావాల్సి వచ్చింది. అదృశ్యుడైన దేవుని యొక్క వాక్యము, మరలా చెబుతున్నాను, అదృశ్యమైనటువంటి అదృశ్యుడైనటువంటి దేవుని యొక్క వాక్యము ఆయన గుణలక్షణాలను బట్టి శరీరధారి కావాల్సి వచ్చింది. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఐదో వచనం అంటాడు, నీవు నాకొక శరీరమును అమర్చితివి, నీవు నాకొక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమము నేను అర్పించడానికి వచ్చానన్నాడు.
మీ మీ నిమిత్తము విరవబడుతున్న నా శరీరము, చిందించబడుతున్న నా రక్తము, క్రొత్త నిబంధన నిమిత్తం చిందించబడుతున్న నా స్వయం రక్తము అని ప్రకటన చేశాడు. మోషే గొర్రెల యొక్కయు మేకల యొక్కయు రక్తముతో వెళ్ళాడు. కానీ యేసుక్రీస్తు తన స్వరక్తము చేత హస్తకృతము కాని ఆలయములోనికి, దేవ దేవుని సన్నిధిలోనికి, పరలోకానికి వెళ్ళగలిగాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే పూర్ణ రక్షణ శరీరానికి, ఆత్మకు, పరిస్థితుల నుండి మానవుని యొక్క జీవితానికి కలిగించగలిగినటువంటి వాడు. మరణమును తప్పించుట యెహోవా వశము. నిన్న ఒక సమాధిలో నేను సమాధి కార్యక్రమంలో ఉన్నాను. ఒక ప్రశ్న వచ్చింది. యవన కాలములో యవన కాలంలో ఒక ప్రమాదంలో ఒక వ్యక్తి చనిపోతే, యవన కాలంలో ప్రమాదమున ఒక వ్యక్తి చనిపోతే నిర్లక్ష్య కారణం లేదంటే స్వయం కృతాపరాధంగా ఎంచుతామా, దేవుని పిలుపుగా ఎంచుతామా అనే ఒక ప్రశ్న విన్నాను నేను. దేవుని నిర్ణయం, దేవుని చిత్తము, దేవుని ఉద్దేశము, దేవుని అనుమతి లేకుండా ఏ ఒక్క వ్యక్తికి మరణము రాదు. Physical death must be allowed by God himself to any human being. This is biblical doctrine. నరులారా వెనకకు తిరిగి రండి అని ఆయన పిలిచినప్పుడు నరులు వెళ్ళిపోతారు. ధనవంతుణ్ణి ప్రభు అడిగారు, నీ ప్రాణం అడుగుతున్నారు ఈ రాత్రి, నువ్వేం చెబుతావు అన్నాడు. సొదొమకు వెళుతూ అబ్రహాముతో చెప్పాడు, నేను వెళ్ళి దిగి వెళ్ళి చూస్తాను, then I will decide what to do. జలప్రళయంలో యోహా నోవాహు దగ్గర దేవుడు అవకాశం ఇచ్చి చూచాడు. కనుక మరణం, శారీరక మరణం ఎవరిచ్చేది? దేవుని అనుమతి లేకుండా మరణం రాదు. It may be an accident or it may be in the age of youth or world. ఇక్కడ నా అప్పీల్ ఏమిటంటే, please try to understand the will of God. దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క ఉద్దేశమును, దేవుని యొక్క ప్రణాళికను మనం అర్థం చేసుకోవాలి. నేను మనవి చేస్తున్నాను. ఒక అమాయకుడు రోడ్డు మీద పోతుంటాడు. Somebody's mistake, some brake fail or drunkard fellow driving, ఒక ప్రమాదంలో ఒక మనిషి చనిపోవచ్చు. దాన్ని తప్పించలేడా దేవుడు?
So it is the mystery of God, it is the one of the mystery of God which cannot be revealed to the human minds about the death of the human being. హేబేలు చనిపోయాడు. క్రూరంగా కయీను హేబేలును హత్య చేశాడు. కనుక దేవుణ్ణి దాటిపోయిందా ఈ హత్య? దేవునికి తెలియకుండా వెళ్ళిందా అతని ప్రాణం? కాబట్టి మరణము తప్పించుట యెహోవా వశము, దేవుడికి అసాధ్యమైంది లేదు. అట్లాగే తొంభై ఒకటవ సంకీర్తన, నీ కుడి నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అలాగనే నీకు అపాయమేమి కలుగదు, ఏ తెగులు గుడారాన్ని సమీపించదు. నీ మార్గాల్లో కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీ పాదాలకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు, ఎత్తి పట్టుకొందురు. కాబట్టి మనం దేవునికి తెలియకుండా మానవులుగా మనకు మరణం వస్తుందనో, దేవుడు సర్వజ్ఞానం కలిగిన వాడు, ఆయనకి తెలియందే ఉంటుంది. కనుక దాని యందు దేవుని తప్పు పట్టడానికి వీల్లేదు. దేవుడు తన ప్రతిక్రియ యందు కూడా న్యాయవంతుడు అని నీ ఖచ్చితంగా నిర్ణయం అవుతుంది, ఖచ్చితంగా తీర్మానం అవుతుంది, ఖచ్చితంగా రుజువు అవుతుంది, అందులో వ్యత్యాసం లేదు. మరణము తప్పించుట యెహోవా వశము, వశము. ఒక cancer patient with two grams of haemoglobin twenty five to thirty years బ్రతికిన ఆమె నాకు తెలుసు, మా బంధువు. డాక్టర్స్ చెప్పారు ఇప్పుడు చనిపోతుందని, కానీ మరణం రాలేదు ఆమెకు, ఆరోగ్యంగానే తిరిగారు. కనుక మరణం తప్పించడం యెహోవా వశం. అంతా ఒక యాక్సిడెంట్ చెబుతాను, మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మా పాస్టర్ గారి సతీమణి toll gate turning early morning from Hyderabad to Eluru టర్నింగ్లో ఒక వాహనం కొట్టి ఆమె ఒక్క ఆమెనే చనిపోయినారు. నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే, మరణము అందరికీ సంప్రాప్తమైంది అనేదేమో అగ్నిగుండాన్ని గురించి రాశాడు రోమాపత్రిక ఐదులో. శారీరక మరణం వచ్చేటప్పటికి విశ్వాసికి కృపచేత దేవుడు అనుగ్రహించేదే, దాని రీజనింగ్స్ మనం క్వశ్చన్ చేయటానికి లేదు.
రోజు ఎక్సర్సైజ్కి వెళ్ళి దేహదారుఢ్యం కలిగిన వారు సడన్గా చనిపోతున్నారు. అస్సలు ఎక్సర్సైజ్కి వెళ్ళని వాళ్ళు, గృహంలో కూర్చున్న వారు, ముదుసలు తొంభై ఐదు సంవత్సరాలు బతుకుతున్న వాళ్ళు కనబడుతున్నారు. కనుక ఇది ఈ మరణం అనేటువంటిది భౌతికమైన ఈ కాన్సెప్ట్ ఉంది చూసారు, ఇది దేవుని చేతుల్లో ఉంది. ఆయుష్ ఎంత అనేది దేవుని చేతుల్లో ఉంది. ఆది కాండంలో మనం ఐదో అధ్యాయంలో చూస్తే వరుసగా పది తరాల యొక్క నా పెద్దలు, నోవాహు పైభాగంలో ఉన్న వారందరూ కూడా, పై కాలంలో ఉన్న వారందరూ కూడా తొమ్మిది వందల అరవై సంవత్సరాలు, తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, ఎనిమిది వందల అరవై సంవత్సరాలు ఇట్లా జీవించిన వాళ్ళు. మెతూషెల హైయెస్ట్ తొమ్మిది వందల అరవై ఐదు ఏళ్ళు బ్రతికాడు. మరి అన్ని సంవత్సరాలు బ్రతుకుతూ వచ్చారు. రెండు వేల సంవత్సరాలు అయిన తర్వాత ఆదాము నుండి రెండు వేల సంవత్సరాలు అయ్యాక మనం అబ్రహాం యొక్క కాలం చూస్తాం. అబ్రహాము నుండి మోషే దగ్గరికి వచ్చి నాలుగు వందల సంవత్సరాలు, ఆ కాలంలో ఆరు వందల ఐదు వందల యాభై సంవత్సరాలు. అక్కడ మనం చూస్తే మోషే గారు వ్రాస్తూ తొంభైవ సంకీర్తనలో అధిక బలమున్న ఎడల పదవచనంలో మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును, అయినను వాటి వైభవం ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదము. I love this word, I love this word. మేము ఎగిరిపోవుదము. We will fly. మేము ఎగిరి వెళ్ళిపోతాం మా దేవుని దగ్గరికి. పేతురు భక్తుడు అన్నాడు, ఈ గుడారమును నేను విడవవలసిన కాలము ఆసన్నమైనదని నేను ఎరుగుదును అన్నాడు. సోదరుడా సోదరి, ఒక ఉత్తరీయం తీసేసినట్లుగా, ఒక వస్త్రం తీసినట్లుగా మనం ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోతాం ఒక దినాన్ని ప్రభు దగ్గరికి. కనుక దేవుని యొక్క వాక్యం చెబుతోంది, మన జీవిత కాలము ఆయుష్ ఆయన చేతుల్లో ఉంది. తొంభై ఒకటవ సంకీర్తనలో పదహారవ వచనంలో అంటాడు, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరుస్తాను. బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథాన్ని చదివితే యోబుకు బ్రతుకుతాడనేటువంటి నమ్మకం తనకే లేదు, అతని స్నేహితునికి లేదు. కానీ యోబు ఎంతకాలం బ్రతికాడు? శ్రమల అనంతరము కూడా అతడు జీవించినటువంటి కాలము నూట నలభై సంవత్సరాలు శ్రమల తర్వాత బ్రతికాడు. Imagine, imagine. కనుక మరణము తప్పించుట యెహోవా వశము, మరణము తప్పించుట యెహోవా వశము. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది చెప్పిన వ్యక్తి దావీదు కాబట్టి తన పర్సనల్ ఎక్స్పీరియన్స్లో, తన వ్యక్తిగత జీవితంలో దేవుడు తనను మరణము నుండి తప్పించాడు.
ఎన్నిసార్లు తప్పించాడు. ఇరవై మూడు హత్యాయత్నాలు సౌలు చేశాడు. ఫిలిస్తీన్లు ఎంత ప్రయత్నం చేశారు, శత్రువులు ఎంత ఎదురుచూచారు. మరణమునకు నాకు బెత్తెడే ఎడము అని ప్రకటించాడు. చాలా క్లోజ్గా వచ్చింది మరణం అతను వెంటాడుతూ, కానీ రీచ్ కాలేకపోయింది. బహు వృద్ధాప్యముల వృద్ధాప్యంలో వయసు గడిచిన తర్వాత దావీదు మరణించాడు. తన కుమారుడు సొలొమోను రాజుగా అభిషేకించి అప్పుడు మరణించాడు. కనుక మనందరం అర్థం చేసుకుందాం. Try to understand the death in the view of God and the perspective of God's will. మరణము తప్పించుట యెహోవా వశము. మరణము అనుగ్రహించుట కూడా విశ్వాసి విషయములో మరణము అనుగ్రహించుట తప్పక విశ్వాసికి దేవుని యొక్క చిత్తము వలన జరిగేటువంటిది. తర్వాత దేవుడు నిశ్చయముగా మన శత్రువుల తలలు పగలగొట్టును, మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగలగొట్టును. శత్రువుల తలలు పగలగొడతాడు, వెంట్రుకలు గల వారి నడినెత్తి పగలగొడతాడు. మీకు విషయం చెప్పాలి, బోడిగుండు పగలటం సులభం, కానీ వెంట్రుకలు కలిగినటువంటి తల బ్రద్దలై ముక్కలైపోవటం చాలా కష్టం. అంటే ఒక వెంట్రుకలు ఒక వస్త్రం వలె కాపాడుతాయి. అంటే అంత బలమైనటువంటి దెబ్బ తగిలితేనే తప్ప మాడు పగలటం అనేది జరగదు. వెంట్రుకలు ఉన్న వ్యక్తి యొక్క మాడు పగలటం జరగదు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క బలమైన హస్తం శత్రువుల తలల మీద పగలగొట్టేట్టుగా వచ్చేస్తుంది అన్నాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము.